హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, డబ్బుని ఆదా చేయడానికి నేను చేసినటువంటి కొన్ని పనులు అవేంటో మీకు చూపించాలనుకున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా పూర్తిగా చూడండి. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రమే చూడండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇక ముందుగా నేనైతే హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేశానండి. ఈ రోజుల్లో అందరినీ కూడా ఎక్కువగా వేధిస్తున్నటువంటి సమస్య ఏంటంటే జుట్టు రాలిపోతుందని ఎక్కడ చూసినా ఇదే మాట అండి. ఇక మా పిల్లల కోసం నేనైతే ఇంట్లోనే ఈ హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేశాను. ఇక దీని ద్వారా ఆదా చేయడం ఏంటి అని అనుకోవచ్చు. ఇక ఎందుకంటే మార్కెట్లో ఇదే నూనె కొనాలంటే చాలా ధర ఎక్కువగా ఉంటుంది. మనమే ఇంట్లో తయారు చేసుకుంటే ఇక డబ్బుని ఆదా చేసుకోవచ్చు కదండి. అందుకనే నేను ఈ విధంగా నూనె తయారు చేసుకోవడం ద్వారా కొంత డబ్బునైతే ఆదా చేయగలిగాను. ఎందుకంటే అందరికీ కూడా ఇదే సమస్య పట్టి పీడిస్తుంది కాబట్టి మీరు కూడా కుదిరితే ఈ హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇక రెండవదిగా నేను మీ అందరికీ కూడా ఎప్పటి నుంచో చెప్తూనే ఉంటానండి, టైలరింగ్ చేయడం ద్వారా మనం ఇంటి వద్దనే ఉంటూ చక్కని ఆదాయాన్ని పొందుకోవచ్చండి. అంతేకాకుండా మన బట్టలు మనమే కుట్టుకోవడం ద్వారా, అంటే మనవి పిల్లలవి ఇలా కుట్టుకోవడం ద్వారా డబ్బును కూడా ఆదా చేసుకోవచ్చు. ఈ విధంగా నేను టైలరింగ్ ద్వారా కూడా కొంత డబ్బునైతే ఆదా చేసుకోగలుగుతున్నాను. ఎందుకంటే మా బట్టలు ఎప్పుడు కూడా మేము బయట ఎవరికి ఇచ్చి కుట్టించుకోండి, ఎందుకంటే నాకు టైలరింగ్ అనేది వచ్చు కాబట్టి నేనే కుట్టేసుకుంటూ ఉంటాను. మా పిల్లలవి కూడా నేనే కుడుతూ ఉంటాను. ఇక బయట వాళ్ళు ఎవరు ఇచ్చినా కూడా నేను కుడుతూ ఉంటానండి. దీని ద్వారా మనం డబ్బుని ఆదా చేయొచ్చు, అదేవిధంగా ఆదాయాన్ని కూడా పొందుకోవచ్చు. చక్కగా మనం ఇంటి వద్దనే ఉంటూ ఆదాయాన్ని కూడా సంపాదించుకోవచ్చు. అరే ఇంటి వద్దనే ఉంటున్నాం, మనకేమీ డబ్బులు లేవు, ఎలా సంపాదించుకోలేకపోతున్నాం అని బాధపడకుండా చక్కగా ఈ విధంగా టైలరింగ్ చేయడం ద్వారా డబ్బునైతే మనం కూడా సంపాదించుకోవచ్చు అండి. అంటే వేలల్లో కాకపోయినా వందల్లో అయినా మనం సంపాదించుకోవచ్చు. ఎంతో కొంత సంపాదించుకునే మార్గం అయితే టైలరింగ్ ద్వారా చక్కగా వస్తుందండి. కాబట్టి కుదిరిన వాళ్ళందరూ చక్కగా టైలరింగ్ చేసుకుంటే మనకి ఇంటి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బట్టలు కూడా కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా టైలరింగ్ చేయడం ద్వారా కూడా మనం డబ్బుని ఆదా చేసుకోవచ్చు, అదేవిధంగా డబ్బును కూడా సంపాదించుకోవచ్చు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అయితే కనుక రెండు మూడు వీడియోలు చూడండి. మీకు మా వీడియోల ద్వారా ఏదైనా కొంత ఉపయోగం ఉంటుంది అని అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం ద్వారా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందండి. ఇక బ్లౌజ్ అయితే కుట్టేశాను నేను. ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అండి, ప్రిన్స్ కట్ బ్లౌజు. ఇదే బ్లౌజ్ మనం బయట కుట్టించుకోవాలంటే చాలా చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన బ్లౌజులు మనమే కుట్టుకుంటే డబ్బుని ఆదా చేసుకోవచ్చు.
ఇక మూడవదిగా నేను స్వీట్ అయితే తయారు చేశానండి. ఇక స్వీట్లు తయారు చేసుకుంటే తింటాం కానీ ఆదా ఎలా అవుతుంది అని అనుకోవచ్చు. ఎందుకంటే మనం బయట కొనాలనుకుంటే చాలా రేట్ ఎక్కువగా ఉంటుంది. అదే ఇంట్లో చేసుకుంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాన్ని కూడా పొందుకోవచ్చు కదండి. అందుకనే ఈ విధంగా మనం స్వీట్లు అనేవి తయారు చేసుకుని, లేదంటే ఏమైనా తినడానికి ఇంట్లో తయారు చేసుకుంటే డబ్బుని కూడా ఆదా చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం చక్కగా అన్నీ నాణ్యమైనవి తెచ్చుకొని చేసుకుంటాం కాబట్టి మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. అయితే ఈరోజు నేను లడ్డూలు అనేవి ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం పచ్చిశనగపప్పుని రెండు గంటల పాటు నానబెట్టుకుని, ఆ నానిన తర్వాత నీళ్లు లేకుండా ఈ విధంగా వడకట్టేసుకుని దీన్ని మిక్సీలో వేసుకుంటున్నానండి. ఇంకా మిక్సీలో వేసుకున్న తర్వాత ఇవి మెత్తగా చేసుకోకూడదు, కచ్చాబచ్చాగా చేసేసుకొని మొత్తం పప్పు అంతా కూడా చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా మనం కచ్చాబచ్చాగా చేసుకుంటే సరిపోతుంది. మనకి లడ్డూలు అనేవి చాలా సాఫ్ట్గా భలే టేస్టీగా వస్తాయండి. ఇంకా పప్పు అంతా అయిపోయిన తర్వాత ఇందులోనే చిటికెడు ఉప్పు కూడా వేసుకున్నాను. వేసుకుని పిండి అంతా బాగా కలిపేసిన తర్వాత స్టవ్ మీద ఇవి వేయించడానికి ఒక గిన్నె పెట్టుకుని అందులో నూనె వేసి చిన్న చిన్న పునుగులా వేసేసుకుంటున్నాను. వీటిని మరీ ఎర్రగా వేయించేసుకోకూడదండి, అంటే లోపల ఉడికేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా రెండు వైపులా వేయించుకుని మొత్తం అన్నీ కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇక చాలామంది మా వీడియోస్ చూస్తూ కామెంట్లు పెడుతున్నారు కానండి, నేను కామెంట్లకి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే కామెంట్లు అనేవి రెస్ట్రిక్షన్ మోడ్లో ఉన్నాయి. మరి ఎందువల్ల ఆ విధంగా జరిగిందనేది తెలీదు. అది మాకు క్లియర్ అయిన తర్వాత నేను ప్రతి ఒక్కరి కామెంట్లకి రిప్లై ఇవ్వాలనుకుంటున్నానండి. దయచేసి ఎవరు ఏమనుకోకండి, ఎందుకంటే రెగ్యులర్గా కామెంట్లు పెట్టే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకి నేను ఏ విధమైన రిప్లై ఇవ్వలేకపోతున్నాను కాబట్టి వీడియో ద్వారా తెలియచేస్తున్నానండి. ఆ ప్రాబ్లం క్లియర్ అవ్వగానే నేను మీకు కామెంట్కి రిప్లై ఇస్తాను. అదేవిధంగా మీ వీడియోస్ అన్నీ నేను ప్రతిరోజు చూస్తుంటానండి. కాకపోతే మీకు కామెంట్లు పెట్టడానికి నాకు అవకాశం లేదు. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా మనం వేయించేసుకొని చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి పెట్టేసుకుందాం. చూడండి, పప్పు అంతా అయిపోయింది. అన్నీ కూడా ఆ విధంగా వేపేసుకున్న తర్వాత అదే నూనెలో కొంచెం జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించేసుకుంటున్నానండి. ఇక స్వీట్ అనగానే మనం చక్కగా జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకుంటాం కదా, ఇవి లేకపోతే మనకి స్వీట్ అనేది సంపూర్తి అవ్వదేమో అని అనుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఒకటో రెండైనా కానీ వేసుకోవాలనుకుంటాం.
ఇంట్లో ఉన్న వాటితోనే మనం చక్కగా స్వీట్ అనేది రెడీ చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, ఇక డబ్బు కూడా ఆదా అవుతుంది. ఈ విధంగా చక్కగా మనం స్వీట్లు కూడా ఇంట్లోనే తయారు చేసుకోవడం వల్ల డబ్బును కూడా చక్కగా ఆదా చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఎవరింటికైనా చుట్టాల ఇంటికి వెళ్ళామనుకోండి, వాళ్ళకు కూడా మనం చక్కగా ఇంట్లోనే తయారు చేసి తీసుకువెళ్తే వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. కాబట్టి చక్ ఈ విధంగా మనం ఇంట్లోనే ఉంటూ డబ్బుని ఆదా చేసుకోవచ్చండి. ఇక ఇవన్నీ వేగిన తర్వాత వీటిని మిక్సీలో వేసుకుని కొంచెం పొడిగా చేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకుందాం. ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ టేస్ట్ అనేది అంతకు మించి ఉంటుందండి. లడ్డూలు అయితే అందరికీ తెలిసినవే, కాకపోతే చేసే విధానంలోనే కొంత మార్పు అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా మనం ఇంట్లో తయారు చేసుకుని చక్కగా ఇంటిల్లపాది తింటే ఆ ఆనందమే వేరు. చూడండి, ఇప్పుడు పంచదార పాకం అయితే పట్టేస్తున్నాను. దానికి గాను నేను పప్పు ఒకటిన్నర కప్పు తీసుకున్నాను కాబట్టి పంచదార కూడా ఒకటిన్నర కప్పు తీసేసుకొని పాకం పట్టుకుంటున్నానంటే పాకం మరీ ముదురు పాకం ఏమి అవసరం లేదండి. పంచదార కరిగి కొంచెం జిగురుగా అనిపిస్తే సరిపోతుంది. పంచదార అంతా కరిగిపోయిన తర్వాత ఇందులోనే మనం స్మెల్ కోసం యాలకుల పొడి వేసేసుకుందాం. ఇక లడ్డూలు అనగానే మనకి భలే నోరూరిపోతాయి కదండి. మోతీ అందులోకి మోతీచూరు లడ్డూలు అంటే అందరికీ చాలా ఇష్టం. ఎందుకంటే మనం ఎవరింటికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ముందుగా తీసుకెళ్ళేది, ఎక్కువ మంది తీసుకెళ్ళేది లడ్డూలేనండి. పాకం అయితే రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి పప్పు మిశ్రమాన్ని వేసేసుకొని ఇందులోనే కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేద్దామండి. రెండు నిమిషాలు పూర్తయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది కొంచెం చల్లారిన తర్వాత చక్కగా మనం లడ్డూలు చుట్టుకుంటే ఇక తినడానికి రెడీ అయిపోతాయండి. ఈ విధంగా మనం లడ్డూలు తయారు చేసుకోవడం వల్ల లడ్డూలనే కాదండి, ఇంట్లో ఏం తయారు చేసుకున్నా డబ్బుకి డబ్బు ఆదా, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుంది. ఈ విధంగా నేను చక్కగా ఈ మూడు పనుల ద్వారా నేను కొంత డబ్బునైతే ఆదా చేసుకున్నానని మీతో చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు మా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ fun with Fairy and family. Please తప్పకుండా మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. Have a nice day.
ఇక రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ప్రయత్నిస్తామండి. ఇక మీరందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తారని మరొకసారి మీకు తెలియచేస్తున్నాను. ఇంతవరకు వీడియో చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. Thanks for watching.